కేరళలోని sabarimala మందిరంలో అయ్యప్ప స్వామికి ద్వారపాలకులు ఎవరుగా ఉంటారని అడుగుతున్నారు. కేరళలోని sabarimala మందిరంలో అయ్యప్ప స్వామి వారికి ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ఒకరు వలియకొడుత్త స్వామి, రెండు కరుప్ప స్వామి. అయ్యన్నార్ అన్న కరుప్ప స్వామి అన్న ఒకటే. ఈ ఆలయం యొక్క కరుప్ప స్వామికి 18 మెట్లకు పవిత్ర మెట్ల కుడివైపున ఉంటుంది. కరుప్ప స్వామి 18 మెట్ల పవిత్ర మెట్లకి కుడివైపున ఉంటారు. వలియకొడుత్త స్వామి ఎడమ వైపున ఉంటాడు. కరుప్ప స్వామి యొక్క భార్య కురుప్పాయమ్మ, కురుప్పాయమ్మ దేవత అంటారు. మరియు వలియకుడుత స్వామి ధర్మశాస్త్రకు ఇరువైపులా కూడా పూజిస్తూ ఉంటారు. అందుకనే కరుప్ప స్వామి, కరుప్ప స్వామి మనకి కనిపిస్తూ ఉంటుంది. కరుప్పన్న స్వామి, కరుప్పు స్వామి, కరుప్పాయన్ ఈ మూడు కూడా ఒకటే. కరుప్పన్న స్వామన్న, కురుప్పు స్వామన్న. అసలు కురుప్ప స్వామి దేవాలయం అనేది గ్రామాల్లో వెలవెల బాగా వెలుస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కరుప్ప స్వామి యొక్క దేవాలయ గోపురాలు ఉండవు, గోపురాలని ఉండవు. విల్లు, బాణాలు, కత్తులు, కొడవళ్ళు, ఆయుధాలు వంటివి పట్టుకొని పెద్ద కళ్ళు కలిగినటువంటి దేవత పెద్ద విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. కరుప్ప స్వామి యొక్క ప్రధాన విగ్రహంలో మనకి వేట కుక్క ఒకటి ఉంటది, రెండు సింహం ఉంటుంది, మూడు గుర్రం ఉంటాయి. కరుప్పన్న స్వామి యొక్క పెద్ద దేవాలయం మనకి ఒకటి తమిళనాడులోని మోహనూరులో ఉన్నటువంటి అరుమలింగ్లావడి కురుప్ప స్వామి ఆలయం అంటారు. అక్కడ అరుమలిగు నవలాడి కరుప్పయ్య స్వామి అంటారు. అక్కడ ఈ దేవాలయం మనకి మొత్తం కూడా 500 నుంచి 1000 సంవత్సరాల పురాతనమైనది. దీని ప్రధాన దైవం కరుప్పస్వామి. కరుప్పస్వామి యొక్క మొత్తం కూడా ఒక రూపం కాదు, కరుప్పస్వామి మొత్తం కూడా 21 రూపాలు ఉన్నాయి. కరుప్పస్వామి దైవిక సంరక్షకుడు అంటారు. అంటే 21 రూపాలు ఏంటంటే మనకి సప్పన కురుప్పస్వామి, ముత్తు కురుప్పస్వామి, సంగిల కురుప్పస్వామి, సోనై కురుప్పస్వామి, వెట్టై కురుప్పస్వామి, పునుగు కురుప్పస్వామి, మాడా కురుప్పస్వామి, పునుగు కురుప్పస్వామి, అండి కురుప్పస్వామి, వీర కురుప్పస్వామి, పెరియు కురుప్పస్వామి, సమయ కురుప్పస్వామి, చిన్న కురుప్పస్వామి, క్లోటై కురుప్పస్వామి, మారెడు కురుప్పస్వామి, మలయల కురుప్పస్వామి, అగయ కురుప్పస్వామి, మాయా కురుప్పస్వామి, మందు కురుప్పస్వామి, మాసాన కురుప్పస్వామి, సంతాన కురుప్పస్వామి, అతిమర్ద కురుప్పస్వామి, ఇలాంటి పేర్లతో మొత్తం కూడా ఈ యొక్క కురుప్పస్వామిని పూజించడం జరుగుతుంది 21 రూపాల్లో. ఈ కరుప్పస్వామి ఏవైతే ఉన్నారో కరుప్పస్వామికి కేరళ sabarimala మందిరంలో అయ్యప్ప స్వామికి ఒక ద్వారపాలకుడు. కాబట్టి ద్వారపాలకుడికి నమస్కారం చేయకోకుండా సాక్షాత్తు స్వామి దర్శనం చేసినా కానీ మనకి మంచిది కాదు. అందుకని మనం 18వ ఎక్కేటప్పుడు స్వామివారి యొక్క 18వ అటువైపు ఇటువైపు కుడివైపు ఎడమవైపున ఈ యొక్క రెండు విగ్రహాలు మీకు కనిపిస్తూ ఉంటాయి, కుడుత్త స్వామి, కరుప్ప స్వామి. కాబట్టి కరుప్ప స్వామికి కడుత్త స్వామి ఖచ్చితంగా అక్కడ నమస్కారం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. వాళ్ళకి నమస్కారం చేసుకొని 18వ ఎక్కాలి. ఎందుకంటే వీళ్ళు 18వ ఎక్కేటప్పుడు వీళ్ళిద్దరు కూడా కడుత్త స్వామి, కరుప్ప స్వామి ఇద్దరు కూడా అయ్యప్ప స్వామికి సంరక్షకుడు.